కేకే రాజు గారి గురించి మీకు అందరికీ తెలియని విషయం కాదు. వారు నా ఉద్దేశంలో అయితే కిందటి ఎలక్షన్లో ఆయన గెలిచారు. నేను కూడా అంటే నేను ఎక్కువగా నాకు మీటింగులు చెప్పడం కానీ ఇది కానీ నాకు ఎక్కువగా పెద్దగా అలవాటు లేకపోయినా నా ఉద్దేశంలో అయితే ఆయన చేతిలో ఉంటే ఇక్కడ పరిష్కారం చేయడం, లేదంటే పై ఆఫీసర్ చెప్పడం, లేదంటే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం, ఏదైనా సరే మొత్తానికి ఆ పని అయ్యే వరకు ఆయన మాత్రం చేసిన మనిషి ఎవరైనా ఉన్నారంటే కేకే రాజు గారు. అలాగే మన గవర జాతి ముద్దు బిడ్డ మన తులసిరావు గారు, వాళ్ళ అబ్బాయి తండ్రి మించిన తనయుడిలాగా.
విశాఖ పార్లమెంట్ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి గారికి, ఈ కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించి నిర్వహణలో కీలక బాధ్యతలు వహించిన బొడ్డేటి కాశీ విశ్వనాథం గారికి, సోదరులు నాకు మొదటి నుంచి కూడా పార్టీ సమన్వయకర్తగా వచ్చిన మొదటి రోజు నుంచి కూడా నాకు అన్ని రకాలుగా కూడా నాకు నిజంగా ఇలా మైక్ పట్టుకొని మాట్లాడటం రాదు. 2018లో జూన్లో అప్పుడు నేను జిల్లా అధ్యక్షుడిగా ఉండేవారు. నేను మాట్లాడతానంటే లేదా నేనే తప్పు చేశాను, నేను ప్రాపర్గా ఎవరిని కూడా అప్రోచ్ చేయలేకపోయాను. నాకున్నప్పుడు సమయం కావచ్చు, ఇన్ఎక్స్పీరియన్స్ వల్ల కావచ్చు, నేను ప్రాపర్గా అప్రోచ్ అవ్వలేదు. ఈరోజు అందరితోని కూడా నాకు ఈ సమాజ వర్గానికి సంబంధించి, సమాజానికి సంబంధించి అందరితోనూ కూడా సత్సంబంధాలు ఉన్నాయి. నాకు అప్పుడు ఉండి కూడా నేను అప్రోచ్ అవ్వలేకపోయాను. ఏదేమైనా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి ఇచ్చేసి మాకు మద్దతు తెలిపి సంఘీభావం తెలిపి మీ అందరూ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరందరూ కూడా ఈ గౌరీ సమాజం అనేది ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించింది. నాకు తెలిసి 1000 ఏళ్ల చరిత్ర ఉన్నది, కానీ ఉత్తరాంధ్ర ప్రాంతాల్లోని గౌరీ సమాజానికి సంబంధించి మూలాలన్నీ కూడా ఉన్నాయి. ఈ గౌరీమాత బిడ్డలుగా నిజంగా ఇందాక సోదరుడు కిషోర్ చెప్పినట్టు ఒక గౌరీ దేవి పేరుతో ఏర్పడిన కమ్యూనిటీ సంఘంలో అక్క ఝాన్సీ లక్ష్మి గారికి నాకు కూడా ఒక ఫోటో ఇచ్చారు. ఆ ఫోటో ఇచ్చి రోజు వెళ్ళినప్పుడు మీరు పెట్టుకోమంటే నిజంగానే మీరు ఎవరన్నా వస్తే ఇప్పుడు వీడియో కాల్ చేసినా మా ఇంట్లో నేను బయటికి వెళ్ళేటప్పుడు ప్రతిరోజు కూడా ఆ రోజు నుంచి ఏ రోజు కూడా అమ్మవారి పాదాలను టచ్ చేసి నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా బయటికి వెళ్తున్నాను. ఎందుకంటే మీలో అంత పాజిటివ్ వైబ్రేషన్ ఉంది. అదేవిధంగా ఈరోజు నాకు అప్పు చేయడం తెలియదు వ్యాపారంలో ఉన్నప్పటి వరకు అప్పు అవసరం లేదు, అప్పు చేయకూడదు అనుకోను. ఏదో ఒక ల్యాండ్ రిజిస్ట్రేషన్ సంబంధించి ఏదో నాకు ఉన్న దాంట్లో చేసుకుంటూ వెళ్ళేవాడిని. ఒక ల్యాండ్ రిజిస్ట్రేషన్ సడన్ గా చేయించుకోవాల్సినప్పుడు నాకు మిత్రులు, ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఎప్పుడైనా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ మదర్ ఆకలేస్తుందా అత్తయ్య అంటే నాకు భోజనం పెడతా ఉండేది, తినేది అంత చనువు. మొట్టమొదటిసారి వాళ్ళ దగ్గర నుంచి నేను సమ్ అమౌంట్ తీసుకున్న తర్వాత ఈ రోజు వరకు తిరిగి చెల్లించలేదు. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి, వాళ్ళ మీద ఒక 50 రెట్లు నేను ఆర్థికంగా ఈరోజు బలోపేతం అయ్యాను. అంత సెంటిమెంట్ మీ చెయ్యి అంత మంచిది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వాళ్ళు అడుగుతారు, వాళ్ళు అడగరు, ఎప్పుడో ఏదో ఒకటి వాళ్ళు చేస్తూ ఉన్నాను తప్ప నిజంగానే ఇక్కడ ఉండి ఉంటాడు గంగాధర్ ఎక్కడో ఈ రోజు వరకు కూడా అంత మంచి చెయ్యి. మీ ఆశీస్సులు ఉంటే నేను కానీ అక్క ఝాన్సీ లక్ష్మి గారు కానీ 100కి 100% నేను అసెంబ్లీకి వెళ్తాను, ఆవిడ పార్లమెంట్కి వెళ్తారు. ముఖ్యంగా ఈరోజు ఎన్నికల్లో చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించి ఈరోజు దశాబ్దాలుగా ఉత్తరాంధ్ర ప్రాంతం వెనక్కి నెట్టిపోయింది. అన్ని రకాల వనరులు ఉన్నాయి. ఈ ప్రాంతంలో ప్రజలందరూ కూడా స్వామిలు. ఎవరు బతుకు తెరువు కోసం కోస్తా ప్రాంతం నుంచి వచ్చినా వాళ్ళని ఆదరించి, వాళ్ళ అభివృద్ధిని కాంక్షించి, వాళ్ళ అభివృద్ధికి తోడ్పడే వ్యక్తులు ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న వ్యక్తులు. కానీ అన్ని రకాల వనరులు ఉండి కూడా దశాబ్దాలుగా వెనుకబడి ఉన్న ఉత్తరాంధ్ర ప్రాంతం వెనుకబాటుతనానికి ప్రధాన కారకుడు నా వాదన అయితే నేను చంద్రబాబు నాయుడు గారిని చెప్తాను. మధ్య రీసెంట్లీ ఒక ప్రముఖ వ్యక్తిని 85 సంవత్సరాలు ఉన్న ఒక విశ్లేషకుని నేను కలిసినప్పుడు రాజకీయం గురించి ఆయన మాట చెప్పారు.